పరలోకమందున్న మా పరమ తండ్రి, ఈరోజు ప్రార్ధన ఎలా చేయాలి, అసలు ప్రార్థన అంటే ఏమిటి, ఏ నామములో చేయాలి ప్రార్థనని మరి ప్రపంచంలో అనేక మంది మరి తెలుసుకోలేకపోతున్నారు. తండ్రి, ప్రార్థన అనగానే ఏమిటి అనే అంశాన్ని మేము బోధిస్తుండగా మీ పిల్లలు జాగ్రత్తగా విని, విన్న వాక్యాన్ని విని మర్చిపోయి మోసపరచుకోకుండా విన్న వాక్య ప్రకారం జీవించడానికి ఆత్మజ్ఞానాన్ని దయచేయమని పరలోకముందున్న మా తండ్రి, ప్రపంచ మానవులందరి చేత దేవునిగా తండ్రిగా నిత్యము ఆరాధ ఆరాధించబడుతున్న మా తండ్రి, ఈరోజు ప్రార్ధన ఎలా చేయాలో అనే అంశాన్ని మాట్లాడుతుండగా పిల్లలందరూ కూడా జాగ్రత్తగా వినే ఆత్మజ్ఞానాన్ని దయచేయమని మా అందరికీ ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఈరోజు ప్రార్థన అనగా ఏమిటి? ప్రార్థన అనగా దేవునితో సంపాదించ సంభాషించటము అని అర్థము, దేవుణ్ణి అడగటము అని అర్థము. ప్రార్థన అనగానే దేవుణ్ణి అడగటము, దేవునితోని సంభాషించటము. ఈ ప్రార్థన అనేది దేవునికి మనిషికి ఉన్నటువంటి సంబంధాన్ని మనకు తెలియజేస్తుంది. ఏదైనా సమస్య వచ్చినప్పుడు కానీ, మనిషి సంతోషంగా ఉన్నప్పుడు కానీ దేవుణ్ణి ప్రార్థిస్తూ చూస్తూ ఉన్నాం. ప్రార్థన అనగా దేవుణ్ణి అడగటం అని అర్థం. ప్రార్థన రెండు భాగాలుగా మనం విభజించవచ్చు. పాత నిబంధనల్లో ప్రార్థన భక్తులు ఏ నామములో చేశారు, ఈ రోజుల్లో క్రైస్తవులు ఏ నామములో చేస్తున్నారు అనే అంశాన్ని చెప్తుండగా మీరు జాగ్రత్తగా వినాలని మనం చేస్తున్నాను. ప్రార్థన అనగానే దేవునితో మాట్లాడటము, దేవుని అడగటము, దేవునితోటి సంభాషించడం. ప్రార్థన అనేది క్రైస్తవ జీవితంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం ఇది. అంటే దేవుణ్ణి ఏదైనా అడగాలి అంటే ప్రార్థన ద్వారానే సాధ్యం. ప్రార్థన ద్వారానే పాత నిబంధనలో కానీ కొత్త నిబంధనలో కానీ భక్తులు అనేకమైనటువంటి అద్భుత కార్యాలు చేశారు, మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ప్రార్థన ఏ నామములో చేయాలి? ఆది కాండము నాలుగవ అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని ఒక్కసారి మనం పరిశీలిద్దాం.
మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను, అతనికి ఎనోషను పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది.
మొట్టమొదట సేతునికి కూడా కుమారుడు పుట్టాడు, ఏనోస్ అని కుమారుడు పుట్టాడు. కాబట్టి మొట్టమొదట ప్రార్థన యెహోవా నామములో చేశారు. ఎందుకంటే యేసు ప్రభు ఇంకా శరీరధారిగా భూమి మీదకి రాలేదు కనుక పాత నిబంధనలు ఉన్న భక్తులందరూ కూడా యెహోవా నామమునే ప్రార్థన చేశారు. షేతుకు కొడుకు పెట్టినప్పుడు షేతు కూడా యెహోవా నామమునే ప్రార్థన చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే ఆది కాండము పన్నెండవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని ఒకసారి మనం పరిశీలిద్దాం.
ఆది కాండము పన్నెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం.
అక్కడ నుండి అతడు బయలుదేరి బేతేలునకు తూర్పునున్న కొండకు చేరి పడమటనున్న బేతేలునకును తూర్పునున్నను తూర్పునున్నను హాయికిని మధ్యను గుడారము వేసి అక్కడ యెహోవాకు బలిపీఠము కట్టెన కట్టి అబ్రా అబ్రాము ఇంకా ప్రయాణము చేయుచు దక్షిణ దిక్కుకు వెళ్ళెను.
అక్కడ కట్టి కట్టి ఇంకా మరి అబ్రహాం గారు కూడా తూర్పున బేతేలుకి వెళ్తున్నప్పుడు అక్కడ బలిపీఠము కట్టి యెహోవా నామమునే ప్రార్థన చేసినట్టు చూస్తున్నాం. మరి ఇంకా మనం ముందుకు వెళ్ళగలిగితే అనేక మంది కూడా యెహోవా నామమునే ప్రార్థన చేశారు. మొదటి రాజుల గ్రంథము ఎనిమిది పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై ఆరో వచనాన్ని ఒక్కసారి మనం పరిశీలిద్దాం. మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై ఆరో వచనము.
అస్తమయ అస్తమయ నైవేద్యము అర్పించు సమయమున ప్రవక్తయగు ఏలియా దగ్గరకు వచ్చి ఇలాగు ప్రార్థన చేసెను. యెహోవా, అబ్రహాము, ఇస్సాకు, ఇశ్రాయేలుల దేవా, ఇశ్రాయేలీయుల మధ్య నీవు దేవుడవై ఉన్నవనియు నేను నీ సేవకుడనై ఉన్నాననియు ఈ కార్యములన్నీయు నీ సెలవు చేత చేసి తిననియు ఈ దినమున కనపరుచుము.
అయితే ఎలియా ప్రవక్త కూడా మరి యెహోవా నామములనే ప్రార్థన చేశారు. ఓ పాత నిబంధనలో ఉన్న భక్తులందరూ కూడా యెహోవా నామమునే ప్రార్థన చూస్తున్నాం. యేసు ప్రభు మరి శిష్యులు యేసు ప్రభు ఈ లోకానికి శరీరధారిగా వచ్చినప్పుడు యేసు ప్రభుని శిష్యులు అడిగేవారు. ఏదైనా కావాలన్నప్పుడు యేసు ప్రభుని డైరెక్ట్గా అడిగేవాళ్ళు. కానీ యేసు ప్రభు మరి ఆ రోజునటువంటి శిష్యులకి ప్రార్థన నేర్పిస్తున్నారు. పరలోకమందున్న మా తండ్రి అని ప్రార్థన నేర్పించారు. ఆ ప్రార్థన చేయమని చూశారు. మరి యోనా గ్రంథము ఒకటి రెండవ అధ్యాయంలో కూడా యోనా ప్రవక్త చేప కడుపులో నుండి ప్రార్థన యెహోవాకు ప్రార్థన చేశాను. అంటే ఈ మరి యోనా ప్రవక్త కూడా యెహోవా నామములోనే ప్రార్థన చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మనం ఇంకా ముందుకు వెళ్ళగలిగితే మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఒకటో వచనము. మత్తయి గారు రాసిన సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఒకటో వచనాన్ని మనం ఒకసారి పరిశీలిద్దాం.
ఆరు ముప్పై ఒకటి. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకొందుమో అని చింతింపకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావలెనని మీ పరలోకపు తండ్రికి తెలియను.
అది కాబట్టి ఏంటే మనం ఏం చేయాలో, ఏమి ఎవరికి ప్రార్థన చేయాలో, ఏం చేయాలని తండ్రికి తెలుసు.
కాబట్టి
కాబట్టి మన నోటికి అడిగే విషయం మనం రానప్పుడే దేవుడు తెలుసుకున్నాడు. కాబట్టి మొట్టమొదట మనం దేవుని యొక్క రాజ్యాన్ని, దేవుని యొక్క నీతిని వెతకాలి అని మనకు సెలవిస్తూ ఉన్నది. మరి మొదటి రాజుల గ్రంథము మూడవ అధ్యాయం తొమ్మిది నుండి మనం చదవగలిగితే, నేను మంచి సొలొమోను మహారాజు యెహోవా దేవుడు ప్రత్యక్షమై అడుగుతున్నారు, నీకేం కావాలని కోరుకోమన్నప్పుడు మరి మహారాజు కూడా యెహోవా నామమునే ప్రార్థన చేసేటట్టు మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ సొలొమోను మహారాజు ఏమడిగాడు అంటే, జ్ఞానమును ఇష్టారమైనటువంటి జనం ఉన్నారు ప్రభువా, మరి వాళ్ళందరినీ కూడా నేను పరిపాలించడానికి నాకు జ్ఞానాన్ని దయచేయమని అడిగాడు. కాబట్టి దేవుడు అడగకపోయినా కూడా ఐశ్వర్యము శత్రువులందరినీ కూడా అతని యొక్క కాళ్ళ కింద పడవేశాడు. కాబట్టి దేవుడు అడగమన్నది అడిగితే తప్ప దేవుడు తప్పకుండా ఇస్తాడని మనకి అర్థమవుతూ ఉన్నది. ఇంకా యేసు ప్రభువు కూడా ఒక మాట చెప్తూ ఉన్నారు. ఇప్పుడు యోహాను సువార్త పదహారో అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలని ఒక్కసారి మనం పరిశీలిద్దాం. యెహోవా యోహాను సువార్త పదహారో అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు.
అయితే ఆయన పేతురు వైపు తిరిగి సాగా తిరిగి సాతానా, నా వెనుకకు పొమ్ము, నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు, నీవు మనుష్యుల సంగతులనే తలంచుచున్నావు గాని దేవుని సంగతులను తలంప. అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువ నెత్తికొని నన్ను వెంబడింపవలెను.
ఇక్కడ కూడా మనం చూస్తూ ఉన్నాం యోహాను సువార్తల్లో కూడా మరి యేసు ప్రభువుని శిష్యులు అడిగేవాళ్ళు, ఏ కావాలని అడిగేవాళ్ళు. కానీ యేసు ప్రభువు ఈ లోకాన్ని నుండి మరి అనేక శ్రమలు అనుభవించి శ్రమ మీద మరణించి తిరిగి వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళకు ఒక మాట చెప్తున్నారు, మీరు నా పేరిట ఏమీ తండ్రిని అడగలేదు కనుక మీ యొక్క సంతోషం పరిపూర్ణమైనట్లు నా పేరిట తండ్రిని మీరు అడగండి, తండ్రి అయిన దేవుడు మీకు అనుగ్రహిస్తాడని మనం తెలియజేస్తున్నాడు. ఇంకా మనం చూస్తే మీరు తండ్రిని నా పేరిట ఏమీ అడగలేదు. ఎందుకంటే యేసు ప్రభు శరీరధారిగా ఉన్నప్పుడు యేసుక్రీస్తు యొక్క శిష్యులు ఎప్పుడు కూడా ప్రభువుని అడిగేవాళ్ళు. కానీ ఇప్పుడు ఇక్కడ ప్రార్థన మారిపోయింది. నా పేరిట మీరు తండ్రిని అడగమంటున్నాడు. నా పేరిట అంటే తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేస్తూ తన్ యేసు ప్రభు నామముని అడగాలని చెప్పేసి ప్రభు మనం చెప్తున్నాం, చూస్తూ ఉన్నాం. ఇంకా కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదిహేడు వచనంలో కూడా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలు చెల్లించు సమస్తము ఆయన పేరున చేయుడి. పాత నిబంధనలో భక్తులందరూ కూడా యెహోవా నామమున ప్రార్థన చేశారు. ఇప్పుడు ప్రార్ధన ఎలా చేయాలి అంటే తండ్రి అయిన దేవునికి ప్రార్థన చే ఆరంభించి చివరిగా ముగింపులో మీ ప్రియకుమారుడు మా అందరికీ ప్రభు అయిన యేసు నామములో అడుగుతున్నాము తండ్రి అని ప్రార్థన చేయాలి. ఈ విధంగా ప్రార్థన చేయాలి తప్ప చాలామంది యేసు నామములోనే ప్రార్థన ఆరంభించి యేసు నామములో అడుగుతున్నాము తండ్రి అని ప్రార్థన చేస్తున్నారు. ఇంతకీ ఎవరిని అడుగుతున్నాము, ఎవరి నామములో మనం తండ్రి అడుగుతున్నాము అనే విషయం అర్థం కాకపోవటం వలన మరి ప్రపంచంలో అందరికీ గలిబిలిగా ఉన్నది. కనుక తండ్రి అయిన నామములో మనం ప్రార్థన చేస్తూ చివరిగా యేసు నామములో అడుగుతున్నాము తండ్రి అని చెప్ప ఇది ప్రార్థన. అంటే అనేక సమయాలలో తండ్రి అయిన దేవుడు కుమారునికి సర్వాధికారం ఇచ్చారు కాబట్టి కొన్ని విషయాల్లో యేసు ప్రభు నామములో ప్రార్థన చేసినా కూడా అది నడుస్తూ మరి సరైనదే. ఎందుకంటే ఒక యజమాని ఒక ఇంజనీర్కి పని ఉపజెప్పినప్పుడు చిన్న చిన్న విషయాల్లో ప్రతిదీ కూడా తండ్రి తండ్రికే కాకుండా కొన్ని విషయాల్లో ప్రభువు కూడా మరి ప్రార్థన చేయడం జరుగుతుంది. కానీ ముఖ్యంగా ఏంటి అంటే తండ్రి అయిన దేవుడు, మనం ఉదాహరణకి మనము లెటర్ రాస్తూ టు అని ఆరంభించి ఎవరికి రాస్తున్నామో అని మనం తెలియపరుస్తూ చివరిగా ఎక్కడ నుండి ఈ లెటర్ వస్తుందో అని ఫ్రమ్ అని రాస్తాం మనం చివరిగా. కాబట్టి ఇది ఈ విధంగా రాయాలి, ప్రార్థన చేయాలి. తండ్రి అయిన దేవా పరలోకమందున్న మా పరమ తండ్రి అని ప్రార్థన మొదలుపెట్టి అంటే ప్రార్థన అయితే అయిపోయిన తర్వాత చివరిగా మరి మీ ప్రియకుమారుడు మా ప్రభు అయిన యేసు నామములోని అడుగుతున్నామని తండ్రి అని మనం చెప్పాలి. ఈ చిన్న ప్రార్థన మరి ఈ నికిల్లో దేవుడు దీవించునుగాక. మరి ఒకరికైనా అర్థం కాకపోతే ఫోన్ ద్వారా కానీ మరి అనేక విషయాల్లో డైరెక్ట్గా కానీ సంప్రదించాలని మనం చేస్తూ ఉన్నాం.